మాగుంట శరత్ చంద్రారెడ్డి, మాగుంట సుష్మిత పెళ్లి రోజులను పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ సాయిబాబా మందిరంలో ఎంఎస్ఆర్ సేవా సమితి అధ్యక్షుడు సాయిబాబు ఆధ్వర్యంలో శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో వారి వైవాహిక జీవితం కలకాలం వర్ధిల్లాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మాగుంట శరత్ చంద్రారెడ్డి వ్యాపారపరంగా మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఈ సందర్భంగా కోరుకున్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున టెంకాయలు కొట్టారు. అలాగే సర్వమత ప్రార్థనలు చేశారు. అనంతరం పేదలకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిషాద్, రూపక్, రహీం, మణి, అభి తదితరులు పాల్గొన్నారు.
ఇష్టమైన వ్యక్తి, మా ఆప్తులు, మా మంచి కోరుకునే వ్యక్తి మాగుంట శరత్చంద్రారెడ్డి మరియు మాగుంట సుస్మిత గారుల పెళ్లి రోజు ఈరోజు స్థానిక చిల్డ్రన్స్ పార్క్ నందు షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని ఈరోజు ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబం దినదిన వ్యాపార రంగంలో కానీ వృత్తిపరంగా కానీ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రతి పేద వ్యక్తులకి, పేద మనుషులకి అందరికి కూడా ఉపయోగకరంగా ఆ కుటుంబం నిలవ నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఆ కుటుంబం కూడా ఏ కార్యక్రమం కోరుకున్నా కూడా ఆ షిరిడి సాయిబాబా ఆశీస్సులు, ఆ బాబా ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలనేది ప్రత్యేకంగా తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ కుటుంబం ఎప్పుడు కూడా ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడే కుటుంబం. ఆ కుటుంబం చల్లగా ఉండాలనేది మా అందరి యొక్క అభిప్రాయం. అందుకని ఈరోజు ఎన్నో కార్యక్రమాలు, సర్వమత ప్రార్థనలు ఈరోజు సాయిబాబా గుడిలో కానీ, మధ్యాహ్నం మసీదులో కానీ, సాయంత్రం చర్చిలో కానీ, అదేవిధంగా పేద అందరికీ పేద అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ కుటుంబం మరి పరితపిస్తున్న వ్యక్తి ఖచ్చితంగా ప్రతి ఒక్క కష్టాల్లో ఉన్నప్పుడు ఆ మనిషిని ఆపదలో ఆదుకోవాలనే ఆ వ్యక్తిత్వం మాగుంట శరత్చంద్రారెడ్డి. అందుకని ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.